మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో డబ్బు గురించి, డబ్బు సంపాదించడం గురించి యూనివర్స్ బోధించే చాలా అద్భుతమైన సత్యాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. అందుకే మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, అప్పుడే డబ్బు గురించి యూనివర్స్ మనకు ఏం చెప్తుందనేది మనకు అర్థమవుతుంది. మిత్రులారా, టాపిక్లోకి టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనకు ఆధ్యాత్మిక భావోద్వేగ ప్రాక్టికల్స్ నుండి ఒక లోతైన దృక్పథాన్ని ఇస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ముఖ్యంగా ప్రకృతిని ధనంగా భావించడం నీతి, ధర్మం, మంచి ప్రవర్తనలతో డబ్బు సంపాదించడమే నిజమైన సంపద అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా అని అనుకోనడం. ఈ సిద్ధాంతాల గురించి యూనివర్స్ బోధనలు డబ్బుపై ప్రధాన సత్యాలను గుర్తుపెట్టుకోండి మిత్రులారా. డబ్బు మాత్రమే ధనం కాదండి, డబ్బు మాత్రమే ధనం కాదు my dear friends. ప్రకృతి శక్తులు, గాలి, నీరు, సూర్యుడు ఇవే అసలైన ధనాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు మాత్రమే ధనం కాదండి, గాలి, నీరు, సూర్యుడు ఇవే అసలైన ధనం. ఎందుకు అంటే my dear friends, ఈ ప్రకృతి సహకారం లేకపోతే ఎంత డబ్బు ఉన్నా కూడా ఉపయోగం లేదు అనే సత్యాన్ని గుర్తించండి మిత్రులారా. ఈ ప్రకృతి సహకారం కనుక మనకు లేకపోతే మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా కూడా ఉపయోగం లేదు my dear friends. దానికి ఎగ్జాంపుల్, మీ కరోనా వచ్చినప్పుడు మీరు చూస్తుంటారు కదా, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఎంతమంది ఇబ్బంది పడ్డారు my dear friends. అందుకోసాన్ని ప్రకృతి కనుక మనం సహకరించకపోతే ఎంత డబ్బు ఉన్నా కూడా ఉపయోగం లేదు. కానీ మనం అధిక సంపాదన కాకుండా ధనం కాపాడుకోవడం నీది. ఎస్ my dear friends, అధిక సంపాదన కాకుండా ధనం కాపాడుకోవడం ఏంటి my dear friends, దాని గురించి తెలుసుకోవాలండి. అధిక సంపాదన సంపాదించుకోవాలి, దాన్ని ఎలాగా కాపాడుకోవాలనేది దాని గురించి నీతిగా, ధర్మంగా, నైతిక ప్రవర్తన విషయాలు మనం అలవర్చుకోవాలి my dear friends. డబ్బు సంపాదించడం, దాన్ని కాపాడుకోవడం, అలాగే నీతి, ధర్మం, నైతిక ప్రవర్తన ప్రధానమని మనం తెలుసుకోవాలి మిత్రులారా. అలాగే పురాణాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు అవి ఏం చెప్తున్నాయంటే మంచి గుణాలు లేకుండా, అంటే మంచి అలవాట్లు లేకుండా సంపాదించిన డబ్బు చిరకాలం నిలవదంటున్నాను my dear friends. మీరు ఎలాంటి అలవా ఎలా డబ్బు సంపాదిస్తున్నారు అనేది important important my dear friends. నిజాయితీగా, నీతిగా మీరు డబ్బు సంపాదిస్తే అది ఎక్కువ కాలం ఉంటుంది. కానీ అధర్మంగా మీరు డబ్బు సంపాదిస్తే మాత్రం ఆ డబ్బు మీ దగ్గర నిలవదంట my dear friends, గుర్తుపెట్టుకోండి. అలాగే మంచి గుణాలు లేకుండా సంపాదించిన డబ్బు, మంచి గుణాలంటే ఇందాక చెప్పాం కదండి, మంచి గుణాలంటే ఏదో ఒక హ్యాబిట్, చెడు హ్యాబిట్లు ఉండే అలాంటి వేలని బేరటాలను బెదిరించడం బెదిరించడం రియల్ ఎస్టేట్ భూములు అమ్మిన వాళ్ళకి అమ్మడం, ఇలాంటి వాళ్ళు ఇలాంటి మంచి అలవాట్లు, మంచి గుణాలు లేకుండా సంపాదించిన డబ్బు చిరకాలం నిలవదంట my dear friends. అందుకోసం డబ్బును స్వార్థంగా సొంతం చేసుకోవడం డబ్బును స్వార్థంగా సొంతం చేసుకోవడం, అది అవసరాల కోసం మాత్రమే అని తెలుసుకోవడం చాలా అవసరం మిత్రులారా. డబ్బును మనం స్వార్థంగా సొంతం చేసుకోవడం, అది అవసరాల కోసమే మాత్రమే తెలుసుకోవడం చాలా అవసరం మిత్రులారా. అలాగే సంతోషం, ఆర్థిక శాంతి, సంతోషం, ఆర్థిక శాంతి జ్ఞానం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలి, నీతిగా నిజాయితీగా సంపాదించాలి. డబ్బు సంపాదించినా కూడా మీరు ప్రశాంతంగా జీవితాన్ని జీవించాలి అంటే అది ఆర్థిక శాంతి జ్ఞానం ద్వారా మాత్రమే దొరుకుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మన యొక్క ఆలోచనలు, నమ్మకాలు కూడా ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తాయి మిత్రులారా. ఎస్, మన ఆలోచనలు, నమ్మకాలు కూడా మన యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల మన దృష్టిని మంచిగా మార్చుకోవడం, అలాగే ఆకర్షణ, అవగాహన ఎంతో ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. దాన్ని దానివల్ల మన దృష్టిని మంచిగా మార్చుకోవడం, ఆకర్షణ, అవగాహన ఎంతో ముఖ్యం మిత్రులారా. డబ్బు సంపాదనలో పోటీ ఎక్కువగా ఉన్న మార్గాల్లో కాకుండా మనం సృష్టించిన కొత్త మార్గాలు ఏవైతే ఉన్నాయో వీటిని సంపాదనకు ప్రధాన మార్గాల్లో అవుతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు వేరే వాళ్ళకి కాపీ కొట్టకుండా మీ సొంత ఐడియాను మీరు ఉపయోగించే ఉపయోగించినట్టయితే అవే మీకు ప్రధాన మార్గాలుగా మారతాయి my dear friends. మీరు ఒక వ్యాపారంలో ఎదుగుతున్నప్పుడు కాపీ పేస్ట్ చేయకుండా మీ యొక్క సొంత ఐడియాతోటి మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే అది మీ సంపదకు మార్గాలు అవుతాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం అదే చెప్తుంది. అలాగే మిత్రులారా, పెట్టుబడి లేకుండా సంపాదన సాధ్యం కాదండి. పెట్టుబడి లేకుండా సంపాదన సాధ్యం కాదు. కాలం కూడా ఒక విలువైన పెట్టుబడి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు వ్యాపారం చేయాలనుకుంటే చిన్న మొత్తమో పెద్ద మొత్తమో మీ దగ్గర ఏదైతే మీ వ్యాపారాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయవలసి ఉంటుంది, పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది మిత్రులారా. అది ఊరికే రాదని గుర్తుపెట్టుకోండి. పెట్టుబడి లేకుండా వ్యాపారం స్టార్ట్ చేయలేమని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, డబ్బు సంపాదనలో పోటీ ఎక్కువ ఉన్న మార్గాల్లో కాకుండా డబ్బు ఎక్కువ ఉన్న డబ్బు సంపాదనలో పోటీ ఎక్కువగా ఉన్న మార్గాల్లో కాకుండా మీరు సృష్టించే మార్గాలే వెతుక్కోండి my dear friends. అలాగే my dear friends, మీరు ఒక విలువైన పెట్టుబడిదారుడని తెలుసుకోండి. మీ సరైన ప్రవర్తన, మీ మీరు కనుక నైతికత కలిగి ఉంటే మీరు నిజమైన పెట్టుబడిదారని గుర్తుపెట్టుకోండి my dear friends. Okay, అయితే సరైన ప్రవర్తన, నైతికత కలిగి ఉంటేనే డబ్బును మనం నిలబెట్టుకోగలం మీ my dear friends. అశాంతి మార్గాలలో సంపాదించిన డబ్బు అశాంతి మార్గాల్లో సంపాదించిన డబ్బు చాలామందికి పోగవుతుంది, కానీ ఎక్కువ కాలం నిలబడదు my dear friends. అది అశాంతి మార్గాల్లో సంపాదించిన డబ్బు చాలామంది దగ్గర ఉంటుంది, కానీ అది ఎక్కువ కాలం నిలబడదని గుర్తుంచుకోండి మిత్రులారా. చాలా తక్కువ చూస్తుంటాం. మనసులో ఏ భావన ఉంటుందో మన సమస్యలన్నీ దానికి తోడవుతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మన యొక్క మనసులో ఏదైతే తిరుగుతుందో అదే నిజమవుతుందంట my dear friends. అంటే మన విశ్వానికి సంకేతం అదే ఇస్తున్నాం my dear friends. Okay, అందుకోసాన్ని ఎక్కువ కాలం నిలబడడం అనేది చాలా తక్కువగా చూస్తుంటాం మనం. అలాగే my dear friends, సమస్యలన్నీ వాటికి తోడవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఎలాంటి నెగటివ్ థింక్ చేస్తారో ఒకదాని తర్వాత ఒకటి లింక్ అవుతూ అది విశ్వానికి మారు సందేశం ఇస్తుంది. ఆ విశ్వ సందేశం మీరు నెగటివ్ ఇస్తున్నారా పాజిటివ్ ఇస్తున్నారా చూడదు, తదస్తు అంటే మీ మీరు కోరిన కోరిక నెరవేరడానికి తదస్తు అని చెప్పేసి నెరవేరుస్తుంది my dear friends. అందుకోసమని విశ్వానికి మనం పాజిటివ్గా చాలా మంచిగా ఆలోచిస్తూ మనం విశ్వం దగ్గర విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి my dear friends. అప్పుడే మనం అనుకున్నది సాధిస్తామని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎక్కువ కాలం నిలబ నిలబడడం అనేది ఎక్కువ కాలం నిలబడడం అనేది చాలా తక్కువ చూస్తుంటాం కదా. మన మనసులో ఏ భావన ఉంటుందో మన సమస్యలన్నీ దానికే తోడవుతాయి మిత్రులారా. డబ్బు సంపాదించడంలో కూడా ఇది నిజం my dear friends. Universe మనం ఎలాగా అయితే ఆలోచిస్తామో, ఎలా ప్రవర్తిస్తామో దాని ప్రకారం మనకు గొప్ప బోధనలు ఇస్తుంది. ఎస్ my dear friends, మనం ఎలా అయితే ఎలా ఆలోచిస్తామో, ఎలా ప్రవర్తిస్తామో దాని ప్రకారమే మనకు కొన్ని గొప్ప బోధనలు ఇస్తుందట యూనివర్స్ my dear friends, గుర్తుపెట్టుకోండి. ఇది లేకపోతే జీవం సాధ్యం కాదు, ఇది లేకపోతే జీవితం సాధ్యం కాదు my dear friends. అదేంటంటే అవును మిత్రులారా, ఇది లేకపోతే మనకి భవిష్యత్తు సాధ్యం కాదు, జీవం సాధ్యం కాదని గుర్తుపెట్టుకోండి. అదేమిటంటే my dear friends, గాలి. గాలిలో గాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సాధ్యం కాదన్నదే స్పష్టం, అదేవిధంగా సత్ స్పష్టమే సాధ్యం కాదన్నది స్పష్టమే మనం నిర్వర్తించి చూపాలి my dear friends. అదేవిధంగా మన సంపాదనలో కూడా ప్రతి మనిషికి నీతిని ధర్మాన్ని గమనించి అందుకు అనుగుణంగా ఉంటేనే స్వేచ్ఛగా జీవితాన్ని జీవించవచ్చు అని తెలియజేయండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా దానిని ప్రకృతిని దాని ప్రకృతిని అలాగే నిర్ నీతిని ధర్మాన్ని గమనించి అందుకు అనుగుణంగా ఉంటేనే మీరు స్వేచ్ఛాపూరితమైన జీవనం జీవించవచ్చు అని తెలుసుకోండి మిత్రులారా. మనము డబ్బు సంపాదించే అవసరాల కోసం మాత్రమే నేర్చుకోండి మిత్రులారా. డబ్బు సంపాదించడం కోసం అవసరాలకు మాత్రమే మార్చుకో మార్పు మార్పు తెచ్చుకోకండి మార్పు తెచ్చుకోకండి. అంటే డబ్బు మీకు అవసరం ఉన్నంతసేపు ఒకలాగా, అవసరం అయిపోయిన తర్వాత దాన్ని విచ్చలవిడితనంగా ఖర్చు పెట్టడం, మళ్ళీ టైట్ ఉన్నప్పుడు దాని గురించి ఆలోచన అలా చేయకండి మిత్రులారా. అలా చేస్తే ఏమవుతుందంటే మీకు జీవం లేకపోతే సాధ్యం కాదనేది స్పష్టమే కదా. సేమ్ కూడా ఇలాగే ఇలాగే ఉంటుంది my dear friends. మీ ఆలోచన రాహిత్యం కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా నెగటివ్ థింక్ చేయండి, థింక్ చేయకండి. థింక్ చేయండి కాదు my dear friends, think చేయకండి, నెగటివ్ థింక్ చేయకండి. ఓకే. అలాగే my dear friends, సంపాదనలో కూడా ప్రకృతిని, నీతిని, ధర్మాన్ని గమనించి అందుకు అనుగుణంగా ఉంటేనే స్వేచ్ఛగా జీవితాన్ని జీవించవచ్చు. మనం సంపాదించే డబ్బు అవసరాల కొరకు మాత్రమే మార్చుకోండి. మీరు సంపాదించే డబ్బు మీ యొక్క అవసరాల కోసం మాత్రమే మార్చుకోండి. ఓకే my dear friends, దాని మీరు దేనిపైన స్వార్థము, దోపిడీ భావన పెట్టుకోవద్దండి. దేనిపైన కూడా స్వార్థము, దోపిడీ భావన పెట్టుకోవద్దు. దాన్ని మీరు ఎందుకంటే మీ యొక్క జ్ఞానాన్ని కాపాడుకుంటూ మీరు సంపాదించిన సమయం ఇది my dear గుర్తుపెట్టుకోండి. మీ జ్ఞానాన్ని సమపరుచుకుంటూ మీరు నిజమైన సహనంతో ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు మీకు ధనం మీ దగ్గర నిలుస్తుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అయితే ఆ ఆసక్తికరంగా ఆ పోటీ ఎక్కువ ఉన్న రంగాల్లో కాక ఆస ఆసక్తికరంగా పోటీ ఎక్కువ ఉన్న రంగాలలో కాక మన సృజనాత్మకతతో కొత్త మార్గాలు సృష్టించి డబ్బును పోషించడం అనేది యూనివర్స్ ఆచారాలు గుర్తుపెట్టుకోండి my dear friends. Universe ఆచారాలండి. Okay, అయితే my dear friends, డబ్బు సంపాదనతో పాటు మన ఆచారాలు, మన నైతిక విలువలు కూడా ఎప్పుడూ నిలబడి ఉండాలి. అవే అదే అవే అవే డబ్బు డబ్బును శుభ్రంగా, సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తానని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే యూనివర్స్ ఇచ్చిన మహాబోధన ఏంటి అంటే, మహాబోధన యూనివర్స్ ఇచ్చిన మహాబోధన ఇలా మన మనము డబ్బు సంపాదనకు సంబంధించి యూనివర్స్ సత్యాలు తెలుసుకున్న my dear friends. వీటిని అర్థం చేసుకొని వాటిని మన జీవితంలో అనుసరించడం ద్వారా సంపద మాత్రమే కాక జీవన శాంతి కూడా పొందవచ్చు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.